పోతాం వెనక.
మీరు సైడ్కి రండి కొద్దిగా, సైడ్కి రండి మీరు.
ముంగట కిందికి పెట్టే కెమెరా.
ఇటు జరుపు, ఇలా జరుపు.
కొంచెం వెనక జరగండి. జూమ్ గుంజుకో.
కొట్టు ధనాదాన ఒక రెండు ఫోటోలు కొట్టు. అబ్బబ్బా.
డిస్టర్బెన్స్.
మరి వాళ్ళకి మనం పంప మళ్ళీ మనం పంపితే మనకు పెట్టినట్టు వాళ్ళ చాలా రాలేదు.
నేను తీస్తా.
వస్తలేరు.
భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
స్థలము తక్కువ ఉంది, దయచేసి ఎలాంటి దురుద్దేశం కాదు పిలవకపోవడము స్టేజ్ పైకి అందరినీ. ఓకే, మనము నూతన భవనానికి శంకుస్థాపన చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఈ
స్థానిక ఎంపీటీసీ దాసన్న గారికి, ప్రతి ఒక్క అన్నలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఎన్నో రోజుల నుంచి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నా కానీ సార్, ఈ బిల్డింగ్ అప్పుడు పూర్తి కంప్లీట్ కాకుండా అప్పుడు మా ఎంపీపీ గారి సహకారంతో మా మిగతా నాయకులు.
ఎమ్మెల్యే మన భూపతి రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వేదికపై ఆశీస్సులైనటువంటి ఎంపీపీ రమేష్ నాయక్ గారికి, పార్టీ అధ్యక్షులైన, ఇది మీరు మీకు కూడా తెలుసు, మీరు సీనియరు, మా గ్రామానికి ఎప్పుడు వస్తుంటారు పోతుంటారు. మాకు అభివృద్ధి కావాలి సార్. ఎవరు నాయకులైనా అందరూ మంచి వాళ్ళే, మంచి వాళ్ళని ఎన్నుకుంటారు కాబట్టి మాకు అభివృద్ధి ముఖ్యము. గత నేను ఎంపీటీసీ అయి.
ఇది కాస్త లేట్ అయినందున మీరు ఉద్యమకారులుగా మీ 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 చేతుల మీదుగా ప్రారంభించడం చాలా గొప్ప గర్వదగ్గ విషయం సార్. ఆనాడు ఉద్యమ ఉద్యమం సమయంలో సార్ మా స్థా మా సర్పంచ్ సాధన పీరియడ్లో మేము స్పోర్ట్స్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఉద్యమము బైక్ ర్యాలీ చేస్తాం గ్రామ గ్రామాన. మేము ఆ రోజు కలెక్టరేట్ ముట్టడి చేస్తూ ఉంటే మాకు టూ టౌన్లో.
పి దర్పల్లి ఇమ్మడి గోపి గారికి మరియు ఇక్కడ నాయకులందరికీ, మరి మాజీ ఎంపీపీ నిజామాబాద్ యాదగిరి గారికి, నాయకులకు, పత్రికా సోదరులకు, అధికారులకు అందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం అన్న, మీతోని దాదాపు ఒక పది సంవత్సరాలు ఉద్యమాల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మా బాబాయ్ వాళ్ళతోని చాలా సన్నిహితంగా కుటుంబ సభ్యులుగా మెదిలేవారు మీరు. ఈరోజు ఒక ఉద్యమకారుడు ఎమ్మెల్యేగా అవ్వడం సంతోషం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అదేవిధంగా పలు నూతన మండలం కాబట్టి ఈ మండలం జిల్లాకే ఎంట్రన్స్లో ఉంది, చాలా అభివృద్ధిని ఇంకా చాలా దూరంగా ఉంది. మరి మీరు ప్రత్యేకంగా ఈ మండలాలపైన దృష్టి సారించి కొన్ని అభివృద్ధి అభివృద్ధి పనులు మీ దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాను సభాముఖంగా. ఏదైతే ఇప్పుడు కేజీబీవీ ఉందో దానికి కూడా రెండు ఎకరాలతోని స్థలంలో ఆ యొక్క భవన నిర్మాణం జరిగింది. దాన్ని కూడా ప్రహరీ గోడకు నిధులు మంజూరు చేయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే Indalwai N H forty four road ఉందో అక్కడి నుంచి చంద్రాలపల్లి వయా, మన ఇందల్వాయి నుంచి వయా పిఆర్ రోడ్ ఉండే అన్నది, ఆ పిఆర్ రోడ్ నుంచి మన ఆర్ఎన్పి కన్వర్ట్ చేయడానికి మేము మండల తీర్మానం మరియు జిల్లా తీర్మానం, జిల్లా పరిషత్ తీర్మానం చేసి కూడా దానికి పంపించడం జరిగింది. ఈఎన్సిలో పెండింగ్లో ఉంది. మరి ఈఎన్సి చీఫ్ కూడా మన మోహన్ నాయక్ గారే కాబట్టి మీరు తలుచుకుంటే పెద్ద పనేం కాదు, అది కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా station Thanda to Darpalli road వరకు కూడా డబుల్ రోడ్డుకు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇందల్వాయి గ్రామంలో రామాలయం అనేది పురాతనమైన టెంపుల్, దానికి అభివృద్ధికి మరి అది ఇప్పటికి కూడా నోచుకోలేదు. మండలంలోనే మంచి పేరుగాంచినటువంటి టెంపుల్ కాబట్టి దాన్ని కూడా మీరు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చిన్న అయిపోతున్నా, వస్తున్నాం.
ఇక
అయిపో సార్ మాట్లాడుతున్నాడు.
వాళ్ళని తీసుకోరు పాపం వాళ్ళ స్కూల్ వాళ్ళు.
బాబుకి. అండ్ దినేష్ సార్, ఈ అబ్బాయి దినేష్ జార్ఖండ్ రాంచీలో మనకు నేషనల్స్ ఆడాడు సార్ అండర్ ఫోర్టీన్లో, వాడు అండర్ సెవెంటీన్లో. యాజ్ వెల్ యాజ్ ఇదే స్కూల్ నుంచి కూడా మనకి గౌతమి అనే అమ్మాయి కూడా ఉంది సార్, కడప ఏపీలో, బేబీ రామ్ అను కూడా. సో ఈ అమ్మాయి కూడా అండర్ ఫోర్టీన్లో ఆడడం జరిగింది సార్. ఈ ముగ్గురు పిల్లలు నేషనల్స్ ఆడడం జరిగింది మనకి సార్. ఈ ముప్పై ఈ సంవత్సరంలో దాదాపు ముప్పై మంది మనకు స్టేట్కి, మన రాష్ట్రానికి ఏపీ పదిహేను మంది, మన పాఠశాల నుంచి పదిహేను మంది సార్, దాదాపు ముప్పై మంది పిల్లలు పార్టిసిపేట్ అయ్యారు స్టేట్.
గిరిజన విద్యార్థుల నూతన భవనానికి మరి కాంపౌండ్ వాళ్ళకు శంకుస్థాపన చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి కాంపౌండ్ వాల్ ఏమో అరవై మూడు లక్షలు, అదేవిధంగా ఈ స్కూల్ బిల్డింగ్ దీంట్లో స్కూల్ కాంప్లెక్స్ ఏడు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ, తర్వాత స్టాఫ్ క్వార్టర్స్ పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఉంది, కిచెన్ కమ్ డైనింగ్ హాల్ ఆరు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ, కాంపౌండ్ వాల్ ఇంకా కొంచెం మిగిలింది దీనిలో ఉంది one fifty meters and additional toilets twenty numbers కలిసి ఇది ఒక ఐదు కోట్ల రూపాయలు. దీనికి మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ ప్రోగ్రాంకి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, మన మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ ఎంపీపీ గారు రమేష్ గారికి, మాజీ ఎంపీపీ గోపి గారికి, మరి తిరుణ మన ఇందల్వాయి ఎంపీటీసీ గారికి, తిరువనపల్లి ఎంపీటీసీ దాస్ గారికి, మరి మాజీ ఎంపీటీసీ మా సోదరుడు కిషన్ గారికి, పెద్దలు ముప్ప గంగారెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, అదేవిధంగా యాదగిరి గారికి, మరి ఆనంద్ గారికి, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి సంతోష్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, మరి వెంకటరెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, పేరు పేరున అందరు కూడా, మరి ఇక్కడ ఉన్నటువంటి మన అఫీషియల్ ఇంజనీరింగ్ టీము, ఎంఆర్ఓ గారికి, మరి స్కూల్ ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కు, పిల్లలందరికీ కూడా, మరియు నాతో పాటు వచ్చినటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరూ కూడా పత్రికా విలేకరులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మాకు సహకరిస్తూ పిల్లలు ఎంతో అని కృషి చేస్తున్నారు. అండ్ టీచర్స్ పిల్లలు కూడా చాలా బాధలు పడుతూ మేము ఇక్కడ ఓన్ బిల్డింగ్కి టూ ఇయర్స్ అయింది సార్ రావడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చినాక కూడా మాకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలంలో రోడ్డు ప్రాబ్లం బాగా అయింది సార్. రోడ్డు ప్రాబ్లం ఎంత అంటే అసలు మేము పిల్లలు కూరగాయలు మోసుకోవాల్సి వచ్చింది, టీచర్స్ మేము పాల ప్యాకెట్లు బ్యాగ్లలో మోసుకోవాల్సి వచ్చింది, చెప్పులు చేతిలో పట్టుకొని నడవాల్సి వచ్చింది సార్. చాలా ఇబ్బంది ఉండే. అండ్ మన లోకల్ లీడర్స్ ఎంపీపీ గారు కానీ ఎంపీటీసీ గారు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు సార్. మాకు ఎన్ని ఎల్లవేళలా మాకు సహకరించడం జరిగింది ఇక్కడ. అండ్ మాకు ఇక్కడ ఇప్పుడు కాంపౌండ్ వాల్ శాంక్షన్ అయింది, అడిషనల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది సార్. ఇప్పుడైనా మా పిల్లల ప్రాబ్లమ్స్ కొంతవరకు తీరుతాయని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు క్లాస్ రూమ్ కానీ డార్మెటరీ కానీ సేమ్ అయిపోయింది సార్. వాళ్ళకి పడుకోవడానికి ఒక క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు అడిషనల్ బిల్డింగ్ వస్తే మాకు ఆ బాధ కూడా తీరిపోతుంది సార్. అండ్ కాంపౌండ్ వాల్ విషయం వచ్చి ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ అయింది సార్, మీ దృష్టికి దృష్టిలో ఉంది. అది కూడా కొంచెం సాల్వ్ అయితే సెక్యూరిటీ పరంగా మనకు ఆడపిల్లలకి ఏంటంటే సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాబట్టి కాంపౌండ్ వాళ్ళు ఒకటి, రోడ్ ఒకటి మాకు తొందరగా అయ్యేటట్టు చూస్తే మాకు చాలా సంతోషం సార్. అండ్ ఇవాళ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అందరికీ thank you sir, ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి అందరికీ. అండ్ ఏదన్నా పొరపాట్లు జరిగితే కొద్దిగా.
మీకు అందరికి కూడా తెలుసు, ఈరోజు గిరిజనులు చదువుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పుణ్యమే. ఎందుకంటే మీకు అందరు కూడా గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడమే కాకుండా మొట్టమొదటి గిరిజనులను ఎస్టీలో కలిపింది కూడా కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు గిరిజనులు ఎస్టీలలో లేరు. సో ఇవాళ చదువుకొని విద్యార్థులు ఎవరైనా డాక్టర్లు, ఇంజనీర్లు మరి ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. మీకు అందరు కూడా తెలుసు, కస్తూర్బా కాలేజ్ అయినా కానీ, మరి మోడల్ స్కూల్స్ అయినా కానీ, ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ అయినా కానీ, మెడికల్ కాలేజ్ అయినా, ట్రిపుల్ IT అయినా, సింగిల్ స్కూల్ టీచర్స్ కానుండి ఓ స్కూళ్ళ కానుండి అన్నీ కూడా అసలు ప్రారంభించింది కూడా ఈ మోడల్ స్కూల్స్ అన్నీ కూడా రెసిడెన్స్ స్కూల్స్ ఇనిషియల్గా స్టార్ట్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. చాలా సంతోషం. ఇవాళ చెప్తా ఉన్నారు ప్రిన్సిపల్ గారు, ఐదు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. స్కూల్ బిల్డింగు, క్లా తరగతి గదులతో పాటు మరి మొత్తం డార్మెంటరీ కూడా ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది మాకు అని చెప్పి మరి ఇవాళ మనము ఐదు కోట్ల రూపాయలతోని ఈ బిల్డింగ్ను శాంక్షన్ చేయించుకొని, మరి ఈ బిల్డింగ్ కూడా మేము కాంట్రాక్టర్ కానీ ఇంజనీర్ వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, తొందరగా వార్ఫుట్లో కంప్లీట్ చేసి విత్ ఇన్ ఒక ప అంటే పదిహేను నెలలు ఇచ్చింది, ఇది పద్దెనిమిది నెలలు ఇచ్చారు. పద్దెనిమిది నెలల టర్మ్లో ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇక్కడ కొన్ని సమస్యలు, ఈ రోడ్డు విషయం కూడా చెప్పారు. రోడ్డు వచ్చేటప్పుడు కూడా రోడ్డు పరిశీలించడం జరిగింది.
ఈ రోడే కాకుండా ఈ ల్యాండ్ అంతా కూడా మొన్న మేము ప్రిన్సిపల్ గారు వచ్చి ఇక్కడ ల్యాండ్ కూడా కొంతవరకు కబ్జా అయింది, ఇదంతా కూడా తిరిగి సర్వే చేయించండి అని చెప్పినప్పుడు మేము వెంటనే ఎంఆర్ఓ గారికి మాట్లాడి, మరి ముఖ్యంగా ఈ గ్రామ పెద్దలు వీడీసీ వాళ్ళందరూ కూడా వాళ్ళ పాపం దగ్గరుండి పేరు పేరున వీళ్ళు గంగాధర్ గారు.
సరే, ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా సార్ మా సరే ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా సార్ మా
ఏపీ
తీయమ్మా, తీసుకో, తీసుకోమ్మా, తీసుకో.
చూడమ్మా.
పదిహేను మంది మన పాఠశాల నుంచి పదిహేను మంది సార్, దాదాపు ముప్పై మంది పిల్లలు పార్టిసిపేట్ అయ్యారు స్టేట్ సార్ బాబుజీ. అండ్ దినేష్ సార్, ఈ అబ్బాయి దినేష్ జార్ఖండ్ రాంచీలో మనకు నేషనల్స్ ఆడాడు సార్ అండర్ ఫోర్టీన్లో, వాడు అండర్ సెవెంటీన్లో. యాజ్ వెల్ యాజ్ ఇదే స్కూల్ నుంచి కూడా మనకి గౌతమి అనే అమ్మాయి కూడా ఉంది సార్, కడప ఏపీలో బేబీ రామ్ అను కూడా. సో ఈ అమ్మాయి కూడా అండర్ ఫోర్టీన్లో ఆడడం జరిగింది సార్. ఈ ముగ్గురు పిల్లలు నేషనల్స్ ఆడడం జరిగింది మనకి సార్. ఈ ముప్పై ఈ సంవత్సరంలో దాదాపు ముప్పై మంది మనకు స్టేట్కి, మన రాష్ట్రానికి.
ఇవాళ తిరువనపల్లి గ్రామంలో గిరిజన బాలికల యొక్క పాఠశాల యొక్క నిర్మాణానికి, తర్వాత హాస్టల్ నిర్మాణానికి, కాంపౌండ్ వాళ్ళకు ఇక్కడ ఐదు కోట్ల అరవై మూడు లక్షలతోని మరి ఫౌండేషన్స్ వేయడం జరిగింది బిల్డింగ్ నిర్మాణానికి. ఈ సందర్భంగా మరి ఇక్కడ పాఠశాల విద్యార్థులందరికీ కూడా వాళ్ళకు పాపం ఉన్న బిల్డింగు అది క్లాస్ రూమ్స్తో పాటు డార్మెంటరీ కూడా చాలా టైట్గా ఉండి ఐదు వందల మంది చిల్లర పిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వసతుల కొరకు ఈ బిల్డింగ్ను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆఫీసర్లు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మేము గిరిజనుల అభివృద్ధి కొరకు కానీ, గిరిజనుల యొక్క చదువు కొరకు కానీ, గిరిజన గిరిజనుల పాఠశాలల విషయంలో కానీ ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఉంది. ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఈ నాలుగు గ్రూపులకు కలిసి మన బడ్జెట్లో నలభై ఐదు వేల కోట్లు పెట్టినాం. ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో పెట్టినటువంటి. అదేవిధంగా విద్యా విద్య కూడా మరి ఇరవై ఒక వేల కోట్లు మరి విద్య కొరకు పెట్టినటువంటి ఈ సందర్భంలో మరి విద్యకు, వైద్యానికి, వ్యవసాయానికి, సంక్షేమానికి ఈ నాలుగుకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీల స్కీమ్లు కూడా తప్పకుండా మేము అమలు చేస్తాం అని తెలియజేస్తూ, మరి రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి ఒక రెండు నెలల్లో. దీంట్లో ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్పిన ఏదైతే ఉందో ఏది కూడా జరగలేదు. మేము బీసీ కుల గణ అంటే బీసీ సెన్సెస్ కొరకు కానీ, రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చే విషయంలో కానీ, ధరల పెరుగుదలలో కానీ, మరి అదేవిధంగా ఇక్కడ మన స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారిని మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు పసుపు బోర్డు అన్నావు, మరి మోడీ గారు వచ్చి ఇక్కడ ప్రకటన చేసిపోయారు కానీ అది పేపర్ మట్టికే ఉంది. ఇంతవరకు ఏదైనా ల్యాండ్ అక్వైర్ చేసిండ్రా, ఇక్కడ ఆఫీస్ కట్టిండ్రా, అసలు పసుపు బోర్డు ఇది మరి అసలు అవుతుందా కాదా, నిజామాబాద్లో పెడతారా పెట్టరా, మరి ఇంకెక్కడ పోయి కోయంబత్తూరులో పెడతారా, లేకుంటే మహారాష్ట్రలో సాంగ్లీలో పెడతారా తెలియదు. అందుకని బీజేపీ వాళ్ళు చెప్పేవన్నీ కూడా ఒక్కటి కూడా నిజాలు ఉంటాయి. మరి దానికే నేను అడుగుతా ఉన్నాం, ఇవాళ ఏదో మతం పేరు మీద, రాముడు అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు కానీ ప్రజలకు కావాల్సింది అది కాదు. ప్రతి ఇంట్లో రాముడు ఉన్నాడు, ప్రతి ఇంట్లో కృష్ణుడు ఉన్నాడు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజలారా మీరు గమనించండి, మీరు మీ సంక్షేమం కొరకు, మీ అభివృద్ధి కొరకు, మీ విద్యా వైద్యం కొరకు, మీ వ్యవసాయం కొరకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను రాబోయే కాలంలో గెలిపించాలా. పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ మన రాష్ట్ర